అక్కడే కూర్చుంటాడు, ఆ షాప్ లోనే ఉంటాడు, దానికేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నిజంగా గ్రామాలలో వృద్ధులు ఉన్నారనుకోండి సార్, ఇప్పుడు అదే
రైట్ రైట్ మీరనేది నిజమేలే అజయ్ గారు. అంటే అవసరం అనేది అవసరం అనేది అడాప్టబిలిటీని ఖచ్చితంగా ఉంటుంది. అంటే ప్రజలకి ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, దానికి పేదవాళ్ళ చదువుకునే వాళ్ళు లేదనేది లేదు, వాళ్ళు అందరూ అవసరం కాబట్టి నేర్చుకుంటున్నారు ఇదే అంటారు వెంకటేశ్వరరావు గారు.
అంతే కదా సార్. సార్ ఏదో పెద్ద హైలీ ఎడ్యుకేషన్ కాదు, లేకుంటే ఏదో భూలోక శాస్త్రం కాదు, దీన్ని ఓ కష్టపడి చదువుకునేదానికి.
ఓకే ఓకే రైట్ రైట్ ఫైనల్గా వెంకటేశ్వరరావు గారు, కూటమి ప్రభుత్వ నిర్ణయాలు ప్రజలకి దగ్గర చేస్తున్నాయి, దూరం చేస్తున్నాయి, మీ మీ కామెంట్ ఏంటి ఫైనల్? వెంకటేశ్వరరావు గారు.
వందకు వంద శాతం ప్రజలకు దగ్గర దగ్గర చేస్తున్నాయని కదండి. మేము ప్రజలకి ఏ రకంగా జవాబుదారితనంగా పరిపాలన చేస్తున్నాం ఆలోచిస్తాం చెప్తే మేము ఇచ్చింది దగ్గర అవుతామా దూరం అవుతామా అనేది ఆలోచన మా నాయకులకు ఉండదు. మేము ఎందుకంటే మాకు ఇచ్చినటువంటి మ్యాండేట్ ప్రకారం మంచి చేయాలని వచ్చాం, అంతేగాని ఏదో దాని ద్వారా మళ్ళీ ఏదో లబ్ధి పొందాలనే ఆలోచన కాదు. తిరిగి మాకు ఒకసారి ఓట్లేసి గెలిపించిన తర్వాత మేము వాళ్ళకి ఏం చేయాలి అదే మా ఆలోచన. దాంట్లో మాకు రివర్స్ టెండరింగ్ లాగా మాకేం మళ్ళీ తిరిగి మాకేం వస్తుంది అనేది అది ఆలోచన కాదు. మేము చేసిన పరిపాలన బాగుంటే మళ్ళీ రెండోసారి గెలిపిస్తారు, ఆలోచన ముందుకెళ్తాం తప్పితే మేము ఏదో దగ్గర అవుతున్నామా దూరం అవుతున్నామా అనేది కాదు. ఖచ్చితంగా దగ్గర అయ్యేటటువంటి విధానంగా పరిపాలన చేయాలని నేను చెప్పేది. అది ఎప్పుడు కూడా ఒక రాజకీయ నాయకుడు ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండాలి, ప్రజల్లో ఉండి ప్రజలకు ఏది అవసరమో అది చేసుకుంటూ పోవాలి. మరి ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలో బాధ్యత ఉంటుంది కాబట్టి అధికార బాధ్యత ఇంకొంచెం ఎక్కువ చేయాలి. ఇవాళ మేము అది చేస్తున్నాం తప్పితే వాళ్ళ దగ్గర అవుతామా దూరం అవుతాం అనేది కాదు. మనం చేసేటటువంటి పని విధానం ప్రజలకు నచ్చితే దగ్గర అవుతాం, నచ్చనప్పుడు దూరం అవుతాం. అది సింపుల్. అది పోతే ఆ విధంగా వెళ్తున్నాం అంటే ఇంకో రకంగా లేదు. పాపం మన యాదవ్ గారు ఏదో నేను ఏదో తప్పు మాట్లాడాను బాధపడుతున్నాడు, తప్పుగా మీరు ఫీల్ అయితే కనుక సారీ బ్రదర్, తప్పుగా మాట్లాడడం కాదు, అది డిబేట్లో మాట్లాడే విధానాన్ని కూడా మీరు తప్పు. ఎందుకంటే ఏదైనా మీకు మీకు ఏదైనా తప్పే ఈ రాష్ట్రంలో, మీకు అంతకు మించి ఏముంటుంది కానీ మీకు ఇందాక చెప్పినట్టుగా స్మార్ట్ మీటర్లు అంట, ఇప్పుడేమో వీడికేదో పాపం టెక్నాలజీ తెలియదంట. మరి టెక్నాలజీ తెలియని వాళ్ళకి గతంలో మీరు ఎందుకంటే ఊగొట్టారు? ఇవాళ దేశవ్యాప్తంగా ఆ స్కీము ఇంప్లిమెంట్ చేయాల్సిన ఆవశ్యకత వచ్చింది కాబట్టి మేము ఒప్పుకున్నాం. గతంలో మరి ఎట్లా ఏం తెలుసు అని చెప్పేసి మీరు మొదలు పెట్టారు వాటిని. అంటే మనం చేస్తేనేమో ఒప్పు, ఇంకోటి చేస్తే తప్పు, ఇదే కదా మనం చెప్పాల్సింది. ప్రచార ఆర్భటాల గురించి మీరు మాట్లాడాలి.
మరి మీరు పగల మరి మీరు పగలగొట్టమని ఎందుకు చెప్పారు?
అరే అసలు మీ సాక్షి పేపర్ ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చింది గత ఐదు సంవత్సరాలు? ఈనో యాదవ్ యాదవ్ గారు వినండి ఒక నిమిషం, వినండి వినండి యాదవ్ గారు ఒక నిమిషం వినండి చెప్తాను.
మళ్ళీ మీరు పగలగొట్టమని ఎందుకు చెప్పారు? ఆ పగలగొట్టమని ఎందుకు చెప్పారు? అప్పుడు మేము చేస్తే తప్పు, ఇప్పుడు మీరు చేస్తే ఒప్పు.
ప్రచారం గురించి పేపర్ల యాడ్ల గురించి మీరు చెప్తున్నారు. గత ఐదు సంవత్సరాలు మనం చేసింది ఏంటి? గత ఐదు సంవత్సరాలు ఇంకో పేపర్ కాకుండా ఎన్ని ఎన్ని ఏ రకంగా సాక్షి పేపర్కు దోచిపెట్టారు? అరే వాలంటీర్లకు కూడా ప్రభుత్వ సొమ్ముతో వాలంటీర్లు పేపర్ కొనిచ్చినటువంటి మీరు వచ్చేసి వాళ్ళ ప్రచారము మిస్యూజ్ అని మాట్లాడితే ఎట్లా నవ్వుతారు జనం. కొంచెం మనం మాట్లాడేటప్పుడు కొంచెం అందుకు ఆలోచించుకుని మాట్లాడమని నేను అది అది కానీ నేను ఏదో నీకు అవగాహన లేదని కదా, అవగాహన లేకుండా ఎట్లా వస్తావు?
అంటే ఈనాడు ఆంధ్రజ్యోతి అంటే ఈనాడు ఆంధ్రజ్యోతిని ఏమంటారు?
మీరు అందరూ మేధావులే, వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి మీరు అందరూ కూడా మేధావులు అబ్బా, మీరు మేధావులు కదా మేము మనం, మీరు చాలా మేధావులు కాబట్టే మేధావులు కాబట్టే వాలంటీర్లతో సాక్షి పేపర్ కొనిచ్చారు.
ఈనాడు ఆంధ్రజ్యోతిని ఏమంటారు చెప్పండి? ఈనాడు ఆంధ్రజ్యోతిని ఏమంటారు? మీరు ఏదైనా కూడా ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద లేకపోతే వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం మీదనో మీరు అది చేశారు ఇది చేశారు అని మాట్లాడడం తప్ప ప్రజలకు ఉపయోగం ప్రజలకు ఉపయోగపడే ప్రజలకు ఉపయోగపడే పని ఏం చేస్తున్నారు మీరు?
లేదంటే ఒక యాడ్ వేయాలంటే రేటింగ్ ప్రకారం దానికి ముందు బాబు చేసుకొచ్చి ఆ రోజు ఏం చెప్పారు చేశాము. ఇవాళ వచ్చేదానికి మీరు మమ్మల్ని తప్పులు పెట్టున్నారు. నేను ఒకటే కోరుతున్నా నీకు, నువ్వు చెప్పాల్సింది ఏంటంటే, మీ నాయకుడికి చెప్పాల్సింది ఏంటంటే, యాదవ్ గారు
ఏం మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు కాదు కాదు కాదండి, ఒక మాట మీరు ఒక్కసారి నేను
వాసు గారు వాసు గారు
యాదవ్ గారు మీరు చెప్పాల్సింది ఏంటంటే మీ పదకొండు మంది ఎమ్మెల్యేలకి రేపు చెప్పండి ఒకటే. ఏం చెప్తారంటే, రేపు సెప్టెంబర్ నెలలో మళ్ళీ అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. అరే మీరు అందరూ అసెంబ్లీకి పోండి రా బాబు, అసెంబ్లీకి వెళ్ళి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ దాష్కాలన్నింటి మీద మీరు మాట్లాడండి అని చెప్పండి. ఇక్కడ కాదు మీరు మాట్లాడాల్సింది. మీరు ఒకటే మీకు చెప్తున్నాను, మీరు ఏం చేస్తారంటే వెళ్ళి కూర్చుని పదకొండు మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారు కలిసి మీరందరూ కూడా అసెంబ్లీకి వెళ్ళండి, మీరు అసెంబ్లీకి వెళ్ళి కూర్చుని ఇదిగో కూటమి ప్రభుత్వం ఈ రకంగా అన్యాయం చేస్తుంది ప్రజలకి, వీళ్ళు ఇచ్చిన మాటలన్నింటి కూడా నెరవేర్చట్లేదు, ప్రతి దాంట్లో ఏది చూసినా కానీ స్కామ్లు ఉన్నాయి అని మాట్లాడండి అని చెప్పేసి మీరు బలవంతంగా పదకొండు మందిని తీసుకొచ్చి అసెంబ్లీ దగ్గర కూర్చోబెట్టి అసెంబ్లీలో మాట్లాడచ్చండి. ఆ పని చేయండి ఫస్ట్. అంతేగాని ఊరికనే టీవీలు పిలుస్తుంగానే వచ్చేసి కూర్చున్నాడా ఏదేదో మాట్లాడదామంటే కుదరదు. అది ఒక మీ సాక్షి ఛానల్లో కూర్చొని మాట్లాడుకోండి, మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా మీ సాక్షి పేపర్లో రాసుకోండి, మీ సాక్షి ఛానల్లో మాట్లాడండి. అదర్వైజ్ ప్రజలకు గురించి మాట్లాడేటప్పుడు మాలాంటి వాళ్ళం కూడా డిబేట్లో ఉన్నప్పుడు మీరు మాట్లాడితే అపహాస్యం పాలవుతారు మీరు. అదొకసారి తెలుసుకుని దాని ప్రకారంగా మీరు ఉండండి అని చెప్పి మేము కోరుతున్నాం. రాజకీయ నాయకులుగా మీరు ప్రవర్తించాలని చెప్తున్నాం. ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్ర హోదా కావాలని కోరటం కాదు, ప్రతిపక్ష పాత్ర పోషించండి. ఇందాక మా అజయ్ చెప్పినట్లుగా మాకు కూడా ప్రతిపక్ష పాత్ర కరెక్ట్ గా ఉంటే ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలకు మంచి జరుగుతుంది. మేము కూడా అదే కోరుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాలు మేము ఆ పని చేశాం, ఇప్పుడు కూడా మీరు వచ్చి ఆ పని చేయండి అని మేము కోరుతున్నాం. అంతేగాని ఇళ్లలో కూర్చున్నాం, ఎక్కడెక్కడ కూర్చున్నాం, బెంగళూరులో కూర్చున్నాం, ఇంకో చోట ఇంకో చోట పోయి వచ్చి ఊరికనే పేపర్ టీవీలో ఉన్నాయి కదా మాట్లాడతాం కాదు. రాండి అసెంబ్లీకి, మీరు చెప్పండి అది మీ పదకొండు మందిని రేపు అసెంబ్లీకి పంపించండి అబ్బా, ఇవన్నీ వద్దు, ఇదంతా ఇదంతా రైట్, ఇదన్నీ అనవసరం, ఇదన్నీ అనవసరం అబ్బా.
కాదు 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 మీరు ఏం మాట్లాడినా మమ్మల్ని మాకు మాట్లాడే అవకాశం ఏడిస్తున్నారు? మాకు మాట్లాడే అవకాశం ఎక్కడ ఇస్తున్నారు మీరు? మాకు మాట్లాడే అవకాశం ఎక్కడ ఇస్తున్నారు? మేము మేము ప్రభుత్వంలో జరుగుతున్న తప్పుల్ని ఎండగట్టేదానికి, మేము ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులకి ఎండగట్టేదానికి సిద్ధంగా ఉన్నాం.
వాసు యాదవ్ గారు, రేపు మీరు సెప్టెంబర్ నెలలో జరగబోయేట అసెంబ్లీకి మీరు పదకొండు మందిని తీసుకొచ్చి బలవంతాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడుతుంది, అప్పుడు మాట్లాడదాం.
మేము ఖచ్చితంగా ప్రజల్లో తిరుగుతాం, ఖచ్చితంగా ప్రజల్లో తిరుగుతాం, వాళ్ళ
అదర్వైజ్ ఎందుకు ఊరికే మాకు నోటుంటే కదా అని చెప్పేసి వచ్చి మాట్లాడదాం
ఒకరి తర్వాత ఒకరు
సమస్యలు
మమ్మల్ని
మాట్లాడండి.
తెలుసుకుంటాం.
వాసు గారు వాసు గారు
ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని ఖచ్చితంగా
ప్రాప్తి కాదు ఇది. రేపు రాండి, రేపు
వెంకటేశ్వర గారు please
ఎండగడతాం.
September నెలలో జరగబోయేటటువంటి అసెంబ్లీకి ఈ పదకొండు మందిని తీసుకొచ్చి మీరు బలవంతంగా కూర్చోబెట్టి అసెంబ్లీకి వచ్చి మాట్లాడి నెట్టండి.
please
అప్పుడు మిమ్మల్ని ఎస్ వాసు యాదవ్ తెలివి గలవాడే, ప్రజాస్వామ్యం విలువ ఉన్నవాడని చెప్పేసి అప్పుడు నేను అప్రిషియేట్ చేస్తాను. అదర్వైజ్ ఊరికి ఇక్కడ కూర్చుని మాట్లాడుతాం అనవసరం, అది వదిలేసేసి సెప్టెంబర్ నెలలో జరగబోయేటటువంటి రమ్మని చెప్పండి.
right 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 Venkateswararao గారు. అజయ్ గారు, నిర్మాణాలు కూల్చివేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని ప్రతిసారి కూటమి ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. మరి అభివృద్ధిని నెక్స్ట్ ఎలా ఊహించుకోవచ్చు? తెచ్చేటువంటి పరిశ్రమలకు సంబంధించి మీరు ఏం మాట్లాడతారు?
ఇప్పుడు ఒకటి సార్, నేను దీన్ని చెప్పే ముందు ఒక సమాధానం చెప్పాలి వాసు యాదవ్ గారు. మేము ప్రజల్లో జరుగుతున్న తప్పుల్ని, సమస్యల గురించి మేము ప్రశ్నిద్దామంటే మాకు సమయం ఇవ్వట్లేదు అని అడుగుతున్నారు. ఎక్కడ ఇవ్వట్లేదు సమయం మీకు? మీరు అసెంబ్లీకి వస్తే సమయం ఇవ్వలేదా? మేము కనీసం అసలు మీరు సమయం ఇచ్చేదాకా మీరు వేచి చూశారు అక్కడ? జగన్మోహన్ రెడ్డి గారు కనీసం పదకొండు స్థానాలు వచ్చి పదకొండు నిమిషాలను ఓపిక పట్టగలిగాడు అక్కడ? లేదు కదా. మీరు ఒకసారి అసెంబ్లీకి వస్తే మీకు సమయం ఇచ్చారో లేదో కనపడుతుంది. అసలు మీరు అసెంబ్లీకే రాకుండా నాకు గంట కావాలి, రెండు గంటలు కావాలి, పది గంటలు కావాలి, ఇరవై నాలుగు గంటలు కావాలంటే ఫస్ట్ అడుగు పెట్టాలా, కూర్చోవాలా, నీ సమయం వచ్చేదాకా వేచి చూడాలా?
మరి ఒకటిన్నర సంవత్సరం ఒకటిన్నర ఒకటిన్నర సంవత్సరం మీ చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి నేను రాను, మా ఎమ్మెల్యేలు కూడా రారు అని చెప్పి ఒకటిన్నర సంవత్సరం మీరు అసెంబ్లీకి ఎందుకు రాలేదు?
ఆ చూడకుండా నాకు సమయం ఇవ్వలేదు, సమయం ఇవ్వలేదు అంటే కుదరదు కదా.
మీరు ఎందుకు రాలేదు అసెంబ్లీకి?
నేను అదే చెప్తున్నాను వాసు యాదవ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తప్ప మిగతా ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు.
మీరు ఆ రోజు ప్రజా సమస్యల మీద మీరు పోరాడినారా? ఈ రోజు ప్రజల్లో ఈ రోజు ప్రజల్లో ఈ రోజు ప్రజల్లో ఉండేది వైఎస్ఆర్.
మీరు ఎందుకు రావటం లేదు? మీరెందుకు రావటం లేదు?
మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు సంవత్సరాలు ఈ రాష్ట్రంలోనే అడుగు పెట్టలేదు తెలుగుదేశం పార్టీ నాయకుడు.
మీరెందుకు రావటం లేదు? అసలు అట్లా కాదండి,
మూడు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాడిన ఘనత ఏ ఎవరికైనా దక్కుతుందంటే వైఎస్ఆర్ Congress పార్టీకే దక్కుతుంది.
పోరాడండి. ఈ రోజు కూడా పోరాడండి. మిమ్మల్ని ఎవడు పోరాడొద్దు అంటున్నాడు? మేము ఆపామా?
ఎస్, వైఎస్ఆర్ Congress పార్టీకే దక్కుతుంది.
చైన్లేసి కట్టామా మిమ్మల్ని?
రెండున్నర సంవత్సరం రెండున్నర రెండున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఈ రాష్ట్రంలోనే అడుగు పెట్టలేదు.
అడ్డుకట్టలేస్తున్నామా మీకు? కాదు వాసు భయ్యా, నేనేమంటున్నాను, ప్రజల సమస్యల పట్ల పోరాడుతుంటే పోరాడండి.
హైదరాబాద్ కి అంకితమైనారు.
ఎవడు ఆపాడు మిమ్మల్ని?
హైదరాబాద్ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా హైదరాబాద్ కి అంకితమైన ఘనత ఎవరికైనా ఉంటుందంటే చంద్రబాబు నాయుడుకి, నారా లోకేష్ గారికే దక్కుతుంది.
మిమ్మల్ని ఎవడు ఆపాడు సార్? హైదరాబాద్ లో ఉండనివ్వండి, అమెరికాలో ఉండనివ్వండి, మిమ్మల్ని ఎవడు పోరాడొద్దు అన్నాడు?
ఈ రోజు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ఈ అసెంబ్లీకి నేను రాను అని చెప్పి మా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు తీసుకొని బయటకు వెళ్ళిపోలేదా? ఆ రోజు ప్రజా సమస్యల మీద ఈ కూటమి ప్రభుత్వం పోరాడిందా? చెప్పండి దాని గురించి.
అదే అంటున్నా, విను వినండి భయ్యా,
ఈ రోజు మీరు అసెంబ్లీలో ఏదైతే మీరు ఏదైతే చెప్తున్నారో మేము ప్రజల పక్షాన, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఏ మూడు నెలలకే మీరు అధికారం వచ్చిన మూడు నాలుగు నెలలకే మీరు చేస్తున్న తప్పుల మీద ప్రజా ఉద్యమం చేపట్టి ప్రజల్లోకి వచ్చి ఏదైతే మొదటి ఎలక్ట్రికల్ ఏదైతే కరెంట్ కరెంట్ ఛార్జీలు పెంచిన విషయం కానిచ్చి, లేదా రైతు భరోసా రైతులకు ఎగ్గొట్టిన విషయం
వినండి వినండి వినండి
అజయ్ గారు, రైట్, అజయ్ గారు ఒక్క నిమిషం.
కానిచ్చి, పెన్షన్ల విషయం పెన్షన్ల విషయం కానిచ్చి, ప్రతి ఒక్క విషయం కానిచ్చి పోరాడిన ఘనత వైఎస్ఆర్ Congress పార్టీకే దక్కుతుంది.
అజయ్ గారు, వాసు గారు, వాసు గారు, వాసు గారు, వాసు గారు, అదర్స్ are different.
చెప్పండి,
Jaganmohan Reddy గారు ఒక్కరే చాలా పోరాటం చేసి ప్రజల్లోకి వెళ్ళి గెలిచి వచ్చారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం మరి కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న తప్పిదాలని ప్రజల్లోకి వెళ్ళి చెప్పాల్సిన స్టాండ్ తీసుకుని గట్టిగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీలో కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. అప్పుడే కదా ప్రభుత్వంలో ఏం తప్పులు జరుగుతున్నాయో జనానికి తెలిసేది. వాళ్ళు చేశారని మీరు కాదు, మీరు ఎందుకు రావట్లేదు అనేది వాళ్ళ ప్రశ్న.
సార్.
అసెంబ్లీకి ఎందుకు రాలేదండి?
మేము ఒకటే సార్ చందు గారు, ఇక్కడ సింపుల్ ఎగ్జాంపుల్. నేను ఏమన్నానంటే, ఇప్పుడు వాసు గారి బాధన ఏంటి? ప్రజా సమస్యల పట్ల మమ్మల్ని పోరాన్ని మేమేం అడ్డుకట్లు వేయట్లేదు సరే, సంఖ్యలు వేసి కట్టేయట్లేదు కదా, ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చాం. మేము రామని అడుగుతున్నాం. ఇంకా రండి సార్ జగన్ గారు, జనంలోకి రండి, అసెంబ్లీకి రండి, మాట్లాడండి. మేమేమైనా తప్పులు చేస్తే వాటిని మాకు చూపించండి, మేము వాటిని సరిదిద్దుకుంటాం. మేము గతంలో కూడా చెప్పాను సార్, గతంలో ముఖ్యమంత్రి గతంలో చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా చెప్పారు, సార్ ఇన్ని తప్పులు జరుగుతున్నాయి జగన్ గారు, వీటిని సరిదిద్దుకోండి అని చెప్పారు.
కేసుల విషయం మరి అజయ్ గారు కేసుల విషయం ఏం మాట్లాడతాము? ఒక ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుల మీద పెట్టిన కేసులు ఏంటి, దాని గురించి మాట్లాడతామా ఒకసారి?
పవన్ కళ్యాణ్ గారు అనేక సార్లు చెప్పారు, జగన్ గారు మీరు తప్పులు చేస్తున్నారు, వీటిని సరిదిద్దుకోండి అని.
ఏదైనా ఒక నిరసన చేపడితే కేసు, ఒక ఒక ప్రజా సమస్యని ప్రజలు ప్రజా సమస్యని అధికారుల దగ్గర తీసుకెళ్తే కేసు, ఏదైనా ఒక నిరసన చేపడితే కేసు, మీరు చేస్తున్న తప్పుల్ని ఎండగట్టాలని ట్రై చేస్తే కేసు.
కానీ ఎప్పుడు జగన్ వినలా, జగన్ వినటం నేర్చుకోలేదు. మీ మీద ఎన్ని కేసులు కట్టారు? మీ మీద ఎన్ని కేసులు కట్టారు? వాసు గారు మీ మీద ఎన్ని కేసులు కట్టారు?
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ Congress పార్టీ మీద నాయకుల మీద పెట్టిన కేసులు ఎన్ని అని తెలుసా మీకు?
వాసు గారు మీ మీద ఎన్ని కేసులు కట్టారు చెప్పండి? కాదండి, మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి?
ఆ లెక్కలు తెలుసా?
వాసు గారు మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి?
నా మీద పదహైదు కేసులు ఉన్నాయి.
ఏమేమి కేసులు ఉన్నాయి మీ మీద? పదహైదు కేసులు.
ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ కరెంట్ ఛార్జీలు మీరు పెంచిన తర్వాత ధర్నా చేసిన నిరసన నిరసన చేపట్టిన దానికి ఒక కేసు. టీటీడీకి సంబంధించి టీటీడీకి సంబంధించి టీటీడీకి వచ్చే దారిలో కరెంట్
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత current ఛార్జీలు పెంచలేదండి వాసు గారు.
street light current street light అయినా కూడా వెలిగించకుండా ఉన్నందుకు తిరుపతిలో వైఎస్ఆర్ Congress పార్టీ చేసిన ధర్నాకి ఇంకో కేసు.
జగన్ గారి ప్రభుత్వంలో కరెంటు ఛార్జీలు పెంచలేదా?
ఏదైతే టీటీడీకి సంబంధించిన గోశాల విషయంలో చెప్పండి,
జగన్మోహన్ రెడ్డి గారు వారి ప్రభుత్వంలో కరెంట్ ఛార్జీలు పెంచలేదా? తొమ్మిది సార్లు.
ఆహా, అప్పుడు పెంచలేదండి, పాపం వాళ్ళకి తెలియదు, అప్పుడు అది పెంచలేదు.
ఏంటండి ఏంటండి
మీ ప్రభుత్వ హయాంలో కరెంట్ ఛార్జీలు పెంపుదల లేదా అంటున్నా.
కరెంటు ఛార్జీ కరెంటు కరెంటు ఛార్జీలు మేము పెంచము అని చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ లో హామీ ఇచ్చి నాలుగు నెలలకి
మేము ఎక్కడా పెంచలేదు భయ్యా కరెంటు ఛార్జీలు, మీకు అర్థం కావట్లేదు. మేము కరెంటు ఛార్జీలు పెంచుంటే ప్రజలే మా మీద వ్యతిరేకత చూపించేవాళ్ళు, మేము పెంచలేదు.
అరే ఎందుకు పెంచలేదు? బేస్ రేట్ మీకు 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 అవగాహన లేదు అజయ్ గారు, మీకు ఆ విషయం మీద పూర్తిగా ఇది లేదేమో.
ఇప్పుడు వినండి
ఏదైతే యూనిట్ ఛార్జీలు బేస్ రేట్లు అనేది ఒకటి ఉంటుంది, దాన్ని పెంచి ఆటోమేటిక్ గా ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ బిల్లులు పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అది మీరు ప్రభుత్వం చేపట్టిన వెంటనే, అది మీరు ప్రభుత్వంలో వచ్చిన వెంటనే చేపట్టారు.
వాసు గారు, గతంలో మీరు చేసిన తప్పిదాలకి ఈ రోజు కరెంటు బిల్లులు పెరిగాయి తప్ప కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ లో ఇదే కరెంట్ ఛార్జీల గురించి
రైట్ రైట్ వాసు గారు,
ప్రజలు కరెంటు బిల్లులు
మాట్లాడుతూ
రైట్ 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 మనకి సమయం లేదు.
పెంచలా.
ఫైనల్గా కన్క్లూజన్ ఇవ్వండి. కూటమి నిర్ణయాలపై మీ కన్క్లూజన్ ఏంటి?
సార్ ప్రభుత్వం మీద.